KCR అంటే చేతి మీద ఉండే పచ్చబొట్టు కాదు, కేసీఆర్ అంటే పార్టీ జెండా మీద ఉండే వ్యక్తి కాదు, కేసీఆర్ అంటే తెలంగాణ ప్రాంతానికి గుండె చప్పుడు. ఈ విషయాన్ని నేను బలంగా ఎందుకు చెప్తున్నానంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏదైనా చేయగలడు అని చెప్పడానికి ఒక బలమైన ఆధారం ఉన్నది. సరే, ఏంటి ఆ ఆధారం? కేసీఆర్ ఎందుకు అంత సమర్థుడు? కేసీఆర్ వల్ల ఏది సాధ్యమవుతుంది అంటే దీనికంటే ముందు ఒక రెండు ముక్కలు కేసీఆర్ గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే మనం ఏంది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసే వ్యక్తుల గురించి చెప్పుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేసిన నేత గురించి చెప్పుకోవాలి కదా, కేసీఆర్. ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిండు? చాలా మంది మాట్లాడుతున్నారు కేసీఆర్ను అనర్హత వేటు వేయాలి, కేసీఆర్ను అసెంబ్లీ అసెంబ్లీకి రానియద్దు, కేసీఆర్ను ఎమ్మెల్యే పదవిలో ఉండనివ్వద్దు అంటూ కంప్లైంట్ల మీద కంప్లైంట్లు చేస్తున్నారు. ఓరిని మూతి మీద మీసం రానోడు, మీతి మూతి మీద మీసం వచ్చినోడు ఇక ఆగుతలేరండి. అరే భూమి మీద ఉంటలేడు, ఆకాశంలో ఉంటారు. ఇక మామూలుగా లేదు అసలు కేసీఆర్ మీద ఆరోపణలు చేయడంలో. కేసీఆర్కున్న వయసులో కనీసం కేసీఆర్కున్న అనుభవంలో ఏజ్ అంతా కూడా ఉండరు. ఎవరు చూడు కేసీఆర్ కేసీఆర్ అనే నామస్మరణ చేస్తారు. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది, కేసీఆర్ కేవలం మూడు వందల అరవై ఐదు రోజులు ఖాళీగా ఉన్నాడు అనుకుంటే అది మీ మూర్ఖత్వం. ఏడాది పాటు పూర్తి స్థాయిలో కేసీఆర్ అనే వ్యక్తి ఖాళీగా ఉన్నాడు అంటే అది అధికార పార్టీకి సంబంధించిన నేతలైనా, అది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలైనా, జాతీయ పార్టీకి సంబంధించిన నేతలైనా, తెలంగాణలో ఏంది అంటే ఇన్ని సమస్యలు ఉన్నా కూడా ప్రశ్నించలేని మేధావి అనే వర్గం చెప్పే దద్దమ్మలైనా ఆ సన్నాసులైనా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి మూడు వందల అరవై ఐదు రోజులలో ఈ రాష్ట్రానికి సంబంధించి మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూడమని తానే నే అంటే నేరుగా కూడా ప్రజలకు ఇంటరాక్ట్ కాకుండా, ప్రజలకు కలవకుండా వాస్తవాలు వాళ్ళే తెలుసుకోవాలని రియలైజేషన్ కావాలని కేసీఆర్ పూర్తి స్థాయిలో తన ఇంట్లో ఉన్న పరిస్థితి. ఇక ఫామ్ హౌస్ అంటే తన ఇల్లు అది. అయితే ఇప్పుడు కేసీఆర్కు సంబంధించి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు త్వరలో రాబోతున్నాయి. ఇక కేసీఆర్ బయటికి వస్తే ఎలా? ఒకవేళ కేసీఆర్ వ్యూహాలన్నీ కూడా అమలు చేస్తే తెలంగాణలో రాజకీయ పరిస్థితులు మరోలా ఉంటాయంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా ఎవరు కని విని ఎరగని రీతిలో కూడా కేసీఆర్ వ్యూహాలు ఉంటాయి. ఒకటి, అసెంబ్లీ సమావేశాలలో కనుక కేసీఆర్ అడుగు పెడితే సబ్జెక్టు మీద ఏంటంటే సొప్పబెండు నవ్వినట్టు నవ్వుతాడు. ఏది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు వాళ్ళు సమాధానం చెప్పలేక పుస్తకాలన్నీ తిరగేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పుస్తకాలన్నీ కూడా తిరగేయాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఈరోజు కేసీఆర్ ఒకటి సబ్జెక్టు మీద బయటికి రావచ్చు, లేదా కేసీఆర్కు సంబంధించి మూడు వందల అరవై ఐదు రోజులలో తన ఇంట్లో నివాసం అంటే ఫామ్ హౌస్కు సంబంధించిన మీరు అంటారు వ్యవసాయ క్షేత్రంలో ఈ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి సుదీర్ఘ రాజకీయాలకు పూర్తి స్థాయిలో కూడా వ్యూహాలు ప్రతి వ్యూహాలు కూడా అమలు చేసిండని కూడా అనుకోవచ్చు. ఇప్పుడు కేసీఆర్ బయటికి వస్తే మొట్టమొదటి టార్గెట్ ఏంటంటే ఐదర్ are June are జూలైలో Telangana రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు ఉంటాయండి. సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఆ తర్వాత ఇటు ఎంపీటీసీల ఎన్నికలు ఉంటాయి, ఆ తర్వాత జెడ్పీటీసీల ఎన్నికలు ఉంటాయి, ఆ తర్వాత మున్సిపాలిటీలకు సంబంధించిన ఎన్నికలు ఉంటాయి. వరుస ఎన్నికలకు సంబంధించిన తెలంగాణలో పూర్తి స్థాయిలో ఎన్నికల కూడా కొనసాగుతుంది. ఇప్పుడు కేసీఆర్ ఏం చేస్తాడు అంటే, ఎక్కడ పూర్వ వైభవాన్ని కోల్పోయారు, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కావాలని కోరుకున్నారో, ఇప్పుడు ఎవరైతే కేసీఆరే రావాలని అంటున్నారో వాళ్ళందరినీ కలుపుకుంటూ ప్రజల్లోకి తన యొక్క ప్రయాణం కొనసాగుతుంది. ఇప్పుడు అల్టిమేట్గా పూర్తి స్థాయిలో కూడా అసెంబ్లీ ఎన్నికల వరకు ఒక రకంగా ఉంది. దాని తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో నీకు ఫిఫ్టీ నాకు ఫిఫ్టీ అని భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పంచుకున్న విషయం తెలంగాణ యావత్తు ప్రజలకు తెలిసిన విషయమే. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలలో పూర్తి స్థాయిలో కూడా ప్రభంజనం మరోలా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ కేసీఆర్ యొక్క చరిష్మా కావచ్చు, కేసీఆర్ యొక్క వాగ్దాటి కావచ్చు, కేసీఆర్ మాట్లాడే తీరు కావచ్చు, కేసీఆర్ యొక్క ప్రణాళికలు కావచ్చు, కేసీఆర్ యొక్క వ్యూహాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ వ్యూహాలలో భాగంగా కేసీఆర్కి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి అడుగు పెడితే, ఒకటి కేసీఆర్ దగ్గరికి రాగానే సార్ మాకు నీళ్ళు అత్తలేవనే పంచాయతీ మొదలవుతుంది. ఫస్ట్ ఎండాకాలం కాబట్టి, ఎండాకాలం అనేది రాజకీయ పార్టీలకు పూర్తి స్థాయిలో కూడా ఒక ఆయువు లాంటిది. ఇంకో మన భాషలో చెప్పాలంటే ఈ సమ్మర్ అనేది రాజకీయ పార్టీలకు ఒక పునాది లాంటిది. ఖచ్చితంగా కూడా ఏ రాజకీయ పార్టీ అయినా చూడాలి, జనవరి నుంచి జూన్ మధ్యలోనే తమ యొక్క కార్యాచరణ చాలా బలంగా ఉంటుంది. తమ యొక్క వ్యూహాలు ప్రతి వ్యూహాలు కానీ ఎన్నికలు కానీ ఏది జరిగినా ఈ సమయంలో కూడా జరుగుతాయి. సో నీళ్ళ గురించి అడిగిన తర్వాత ఏం అడుగుతాడు? కరెంటు గురించి అడుగుతాడు. మరి దీని గురించి ఏమైనా సమాధానం ఉంటుందా? అధికారుల దగ్గరే ఉండదు. సార్ ప్రభుత్వం ఏం చెప్తా చేయ. దాని తర్వాత ఏమంటారు? సార్ రైతు భరోసా రాలే, సార్ రుణమాఫీ కాలే, సార్ రైతు బీమా రాలే, సార్ మా భూమి వేరేటోడు దున్నుకుంటుండు, రౌడీలు అత్తాలు, సార్ కేసులు పెడుతున్నారు, సార్ నీళ్లు లేవు, సార్ కరెంటు బిల్లుకు సంబంధించి ఓవర్ చేసుకున్నారు, సార్ వాళ్ళు ఇచ్చిన ఏవైతే మీరు ఇచ్చిన కళ్యాణ లక్ష్మి ఉన్నదో పథకాలు రావట్లే, సార్ మీరు ఇచ్చిన కేసీఆర్ కిట్టు రావట్లే, సార్ మీరు అమలు చేసిన ఏదైతే యూరియాకు సంబంధించి మాకు సకాలంలో అందించాలి కదా అవి కూడా వత్తలేవు, సార్ మద్దతు ధర లేదు సార్, ఇట్లా రకరకాల ప్రశ్నలతోని కేసీఆర్ దగ్గరికి ప్రజలు వస్తారు. అల్టిమేట్గా ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది ఇక్కడ వీళ్ళ మాటలలో బయటపడుతుంది. సో ప్రజలు చాలా తెలివికలలు. నేను ఎప్పుడైనా కూడా సమాజం చాలా తెలివికల. ఎందుకంటే ఇప్పుడు ఎంతమంది అని ఇక్కడ తీన్మార్ మల్లన్న కావచ్చు, లేకపోతే రేవంత్ రెడ్డి కావచ్చు, కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కవిత కావచ్చు, లేదా ఇతర పార్టీలకు సంబంధించి కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, లేకపోతే ధర్మపురి అరవిందే కావచ్చు, డీకే అరుణనే కావచ్చు, లేకపోతే ఇటు కోదండరామే కావచ్చు, ఆకునూరు మురళే కావచ్చు, లేకపోతే గాదే ఇన్నే కావచ్చు, బక్క జడ్సనే కావచ్చు, ఎంతమంది ఎన్ని చెప్పినా అల్టిమేట్ నిర్ణయం ప్రజలది. అది అందరికీ తెలుసు. ఈరోజు రంజిత్ ఎన్ని వార్తలు చదివినా వాస్తవాలు ఎట్లున్నాయి, ఎన్ని చెప్పగలుగుతున్నాడు అని ప్రజలు ఆలోచింపజేస్తారు, ఆలోచిస్తారు కాబట్టి తెలుసు ఏ ఛానల్ ఏ చెప్తున్నది అని. సో ఫైనల్గా ఈ ప్రశ్నలతోనే ఉక్కిరి బిక్కిరి అయిన తర్వాత సర్కార్కి ఏమొస్తుంది? వ్యతిరేకత ఇప్పటికే మొన్న పెట్టిన సర్వేలో వంద శాతంలో ఎనభై ఐదు పాయింట్ ఐదు ఏడు శాతం వచ్చింది. ఏది మనం పెట్టిన సర్వే కాదు, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పెట్టుకున్న సర్వేలనే ఆ స్థాయిలో వచ్చింది. ఒకవేళ కేసీఆర్ బయటకు వస్తే సమస్య ఉన్నది, అది కాస్త ఉధృతంగా మారుతుంది. ఆ తర్వాత జరగబోయే పరిణామాలకు ఎవరు బాధ్యులు? రేవంత్ రెడ్డి కాడు, రాష్ట్ర డీజీపీ కాదు, మరి ఎవరు? విపక్షాలు కాదు. ఎవరైతారు బాధ్యులు అంటే అధికార యంత్రాంగం లోపం వల్ల జరిగిన అన్నీ కూడా బట్టబయలైపోతాయి. సో ఫైనల్గా కేసీఆర్ కనుక బయటికి వస్తే జరగబోయే ప్రమాదం రేవంత్ రెడ్డికి భారీగా కొంచెం ఏంటంటే ప్రమాదం అనే తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ జరిగే పరిణామాలలో వాస్తవ రూపం దాలుస్తుంది. నిన్నటికి జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓటమి కావచ్చు, లేదా అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ అయి అది బీఆర్ఎస్ పార్టీకి ప్లస్ అవుతుంది. అయితే బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న మరో తప్పిదమైంది, బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఘోర తప్పిదం ఇప్పుడు చెప్పాలి. ఏం తప్పిదం చేస్తున్నది?